పత్తికొండ మండలం చక్రాల గ్రామంకు చెందిన రైతులు రోడ్డుపై ధర్నా. శ్రీ లక్ష్మీ ఫర్టిలైజర్ షాప్ లో కంది విత్తనాలు కొని సాగు చేసి కంది పంటకు దిగుబడి రాకపోవడంతో నష్టపోయిన రైతులు ఫర్టిలైజర్ షాప్ ముందు రోడ్డుపై ఇరుపక్కల ట్రాఫిక్ నిలిచిపోయేలా ధర్నా చేశారు. నష్టపోయిన రైతులకు నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా పేరు వీరేంద్ర. ఇక్కడ పత్తికొండలోని లక్ష్మీ ఫెర్టిలైజర్లోన మున్ని కంది విత్తనాలు తీసుకున్నాం సార్. ఇరవై మూడు ఎకరాల్లో సాగు చేసినాము. కానీ ఏడు ఎనిమిది సార్లు మందులు కొట్టినా కల్తీ విత్తనాలు ఇచ్చినందుకు పూత కాత ఎక్కడ లేదు సార్. మనకి ఎకరాకి చేను పక్కలోన ఏడు ఎనిమిది క్వింటాలు అవుతున్నాయి. కానీ మా పొలాల్లో వేసిన ఈ మున్ని కంది విత్తనాలు ఎకరానికి కింటా రెండు క్వింటాలు కానీ అయ్యే పరిస్థితి లేదు సార్. మాకు రైతుల్ని ఆదుకోవాలా, ప్రభుత్వం కానీ జోక్యం చేసుకొని మాకు రైతులకి సత్వర అని కోరుకుంటున్నాం సార్. ఇక్కడ షాప్ ఆయన అడిగితే షాప్ ఆయన మేమేం చేయలేం దానికి, మీరు కేసు పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారా ఏమన్నా చేసుకోండి, కంపెనీ వాళ్ళని కానీ పిలిపించి అడిగినాం సార్. దగ్గర ఉన్నప్పుడు ఏమనుకోకుండా పోయిన తర్వాత ఇంకా మీ ఇష్టము, మేమేం చేయలేం దానికి, మీరు నష్టం జరిగింది అది అంటున్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, దానికి మేమేం చేయలేమని వాళ్ళు కంపెనీ వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్. మమ్మల్ని లక్షల్లో పెట్టుబడి పెట్టినాం సార్. ఇరవై మూడు ఎకరాలు సాగు చేసినాం సార్, నేను మా మామ నలుగురం రైతులం కలిసి. కానీ మాకు ఎక్కడా లేదు సార్ పంట, లక్షల్లో నష్టం జరిగింది మాకు. మాకు నష్టపరిహారం కావాలా, ప్రభుత్వం స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.